32 గణపతుల వివరాలు తెలిపే కార్యక్రమానికి స్వాగతం.
సిద్ధి గణపతి. ఈ గణపతి కూర్చున్న భంగిమలో ఉండి నాలుగు చేతులలో కుడి చేతిలో మామిడి పండు, అలాగే గొడ్డలిని, ఎడమవైపు పుష్పగుచ్చాన్ని, అలాగే చెరుకుని ధరించి, ఎడమవైపు తిరిగిన తొండములో నువ్వులు మరియు బెల్లాన్ని కలిపిన లడ్డును ధరించి బంగారు వర్ణంలో మనకి దర్శనాన్ని ఇస్తారు. ఈ గణపతిని ఆరాధించడం వలన వారికి ప్రతి ఒక్క కార్యక్రమములో సిద్ధి కలుగుతుందని, వారు తలపెట్టిన ప్రతి కార్యంలోనూ తప్పకుండా విజయం సాధిస్తారని మనకి గణేశ పురాణంలో చెప్పబడి ఉన్నది. శీఘ్రంగా ఫలితం కోరేవారు భరణి నక్షత్రం రోజు గణపతిని ఈ కింది మంత్రముతో అనుష్ఠానము చేసి అన్ని రకాల పూలతోనూ మరియు మామిడి పండు, చెరుకు, నువ్వులు, బెల్లము కలిపిన నైవేద్యాన్ని స్వామివారికి సమర్పించి ఆరాధించడం వలన వారి కోరికలు అనగా వారి యొక్క కార్యక్రమాలు త్వరగా నెరవేరుతాయి.